జై శ్రీరామ్. ఈరోజు ఒక క్యారెట్తో ఫ్రై చేసుకుందాం. అది ఎలాగో నేను చూపిస్తాను, మీరు చూసి నేర్చుకుని చేసుకోండి. భలే టేస్ట్గా ఉంటుంది, ఇష్టంగా కూడా తింటారు పిల్లలు. ఆరోగ్యానికి కూడా క్యారెట్ చాలా మంచిది. ఓకేనా? దానికి క్యారెట్ను శుభ్రంగా కడుక్కొని సన్నగా తురుముకోండి. ఓకేనా? ముందు ఏం చేస్తారు? ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు మామూలు కూరగాయలలో ఎలా వేసుకుంటారో అలా. స్టవ్ మీద గిన్నె పెట్టి నూనె పోసి పోపు దినుసులు వేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని కాస్త వేయించుకోండి. ఇది రొటీన్ అన్నిట్లలో వేసుకునేది. వేసుకున్న తర్వాత ఇవి కాస్త మగ్గిన తర్వాత అప్పుడు తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసుకోండి. అంతేనా? ఎలా చేస్తారు మీరు? అన్నీ ఒకసారి కలిపి ఉడకబెడతారా, ఇలా ఒక్కొక్కటి వేసి ఫ్రై చేస్తారా? అది కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా? పచ్చిమిరపకాయలు చిన్నగా తరిగి వేసుకుంటే తినడానికి బాగుంటాయి. ఓకేనా? ఇది సన్నగా తురిమి అందులో వేస్తున్నాను. కాస్త అటు ఇటు కలిపితే అప్పుడు కాస్త మగ్గుతుంది. ఒకటి నూనె, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసి మనం క్యారెట్ని ఫ్రై చేస్తున్నాం. మరీ డీప్ ఫ్రై కాదు, కాస్త ఇటు అటు అన్న తర్వాత ఒక 2 నిమిషాలకి ఇలా మగ్గిపోతుంది. ఓకేనా? ఈ మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కాస్త ఏమేద్దాము? పసుపు, అర స్పూను పసుపు, ఒక స్పూను సాల్టు, అంటే మనకి ఆ కర్రీని బట్టి క్వాంటిటీని పట్టుకొని మనకి ఎంత కావాలి, మనం ఎంత తింటాము దాన్ని బట్టి మీకు సరిపడంత వేసుకోండి. ఓకేనా? ఆ కర్రీకి నాకు ఒక స్పూన్ సరిపోలేదు అనిపించి కాస్త వేశాను. ఓకేనా? ఇప్పుడు ఇదంతా బాగా కలిసి అంటే మంచిగా కలవాలి. అక్కడిక్కడ ఒక దగ్గర సాల్ట్గా ఉండి ఒక దగ్గర ఇలా లేకుండా ఉంటే టేస్ట్గా ఉండదు. ఒక ముద్దకు సాల్ట్ ఎక్కువ అవుతుంది, ఒకసారికి తక్కువ అవుతుంది. అందుకని బాగా కలపాలి. ఓకేనా? ఆ తర్వాత మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి వేసుకోవాలి. ఇవన్నీ ముందు రెడీ చేసి పెట్టుకుంటాం కదా. సర్వసాధారణంగా వంట చేసే వాళ్ళందరూ కూడా ఇలా అన్నీ ఒక ముందు సర్ది పెట్టుకొని ఆ తర్వాత వంట చేయడం మొదలు పెడతాం. ఈ కొబ్బరి కాస్త వేసి కాస్త కలిపి ఆ తర్వాత ఇంకా చిన్నపిల్లలకి ఇష్టమయ్యేటట్టు పల్లీలు కొంచెం వక్కలు ముక్కలుగా దంచి నలకొట్టి, మీకు ఎలా నలకొడితే మిక్సీలో వేయద్దు, అప్పుడు మరీ పౌడర్ అయిపోతుంది, టేస్ట్గా ఉండదు. రోట్లో వేసినా సరే ఇంకెలాగన్నా మీరు చిన్న చిన్నగా చేయగలిగితే సరే, అంటే మరీ పలుకులు పెద్దగా కాకుండా కొంచెం చిన్న చిన్నగా చేసి వేసేయండి. ఇప్పుడు బడే టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? అంతే అయిపోయింది. మీరు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు చేసుకోండి.